వర్షంలో ఉప్పల్ రింగ్ రోడ్ అందాలు చూస్తే ఒక cinematic feel వస్తుంది. రోడ్డు పక్కన పచ్చని చెట్లు తడిసిపోతూ, రోడ్డుపై నీటి ప్రతిబింబంలో వాహనాల లైట్లు మెరుస్తూ ఉండటం అందమే కాదు, కొన్ని చోట్ల తడిసిన పూలు మురిపెంగా కనిపించటంతో ఆ పరిసరాలన్నీ ఓ చిత్రపటంలా కనిపిస్తున్నాయి. ఉప్పల్ రింగ్ రోడ్డు మీద ఒక సాయంత్రం వర్షం పడుతుంది. ఆకాశం గోధుమ రంగులోకి మారిపోయింది. రోడ్డు మీద వాహనాల చప్పుడు కొంచెం తక్కువై వర్షపు జల్లు సౌండ్ వినిపిస్తోంది. ఓ అమ్మాయి బస్ కోసం ఎదురు చూస్తోంది. ఆమె చేతిలో ఓ చిన్న గొడుగు. పక్కనే ఒక అవ్వ అలా వెళ్తూ ఉంది. ఆమె దగ్గర గొడుగు లేదు. ఆ అమ్మాయి ఆ గొడుగు ఆమెకు ఇచ్చింది. తను తడిసినా మంచిదే అని తను ఒకరికి హెల్ప్ చేసింది. ఇలా చూస్తూ ఉంటే పారిశుద్ధ్య కార్మికులు ఎడతెరిపి లేకుండా వర్షంలో వాళ్ళ వర్క్ వాళ్ళు కంప్లీట్ చేస్తూనే ఉన్నారు. నగరం ఇలా అందాలతో అద్భుతాన్ని సృష్టించింది.